హలో అండి అందరికీ. ఈరోజు నేను వంకాయ చికెన్ కర్రీ చేశానండి. చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది. మీరు ట్రై చేయండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళు చూస్తున్నారు. ముందుగా గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, కరివేపాకు తాలింపులు వేసుకొని ఒక 2 మినిట్స్ మగ్గించుకోవాలి. అవి ఫ్రై అయిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం పసుపు వేసుకొని పచ్చివాసన పోయేంతవరకు వేయించుకోవాలండి. పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. లేదంటే మసాలా స్మెల్ వస్తుంది అనమాట. కూర ఏ కూరలో మనమైనా మసాలా అనేది తాలింపులు వేసుకుంటేనే చాలా బాగుంటుంది. చాలామంది కూర మధ్యలో వేస్తారు, అలా వేసుకోకండి. కర్రీకి ఎప్పుడైనా టేస్ట్ మసాలా అనేది ఆయిల్లో ఫ్రై అవ్వాలి. ఆ తర్వాత చికెన్ అనేది వేసుకోవాలండి. చికెన్ కూడా ఒక 2-3 మినిట్స్ మగ్గించుకోవాలి. అది మగ్గేటప్పుడే కొంచెం సాల్ట్ వేసుకోండి. ముక్కలకి సాల్ట్ అనేది పట్టేసి తినేటప్పుడు చాలా బాగుంటుంది అనమాట. ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత చికెన్ అనేది చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా ముక్కలు ఎప్పుడైతే ఫ్రై అయిపోయినాయి అప్పుడు మనం వంకాయ ముక్కలు నీట్గా కట్ చేసుకొని పెట్టుకున్నవి ఆయిల్లో వేసుకోవాలన్నమాట. చికెన్తో పాటు వంకాయ ముక్కలు కూడా ఫ్రై అవుతాయి. వంకాయ ముక్కలు మనం వేసినప్పుడు వెంటనే సాల్ట్ వేసుకోవాలండి. సాల్ట్ వేసుకుంటే వంకాయ ముక్కలు అనేవి కండ్రెక్కకుండా చాలా బాగుంటాయి అన్నమాట. చాలామంది వేయరు, కంపల్సరీగా వేయాలి. మనం కట్ చేసుకునేటప్పుడు ఎలాగో వాటర్లో వేసుకుంటామో వాటర్లోంచి తీసిన తర్వాత కూడా వేసుకోవాలి సరిపడా. అప్పుడే కండ్రెక్కకుండా చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఎక్కువగా కలపకండి, కలిపితే తొందరగా స్మాష్ అయిపోతాయి అన్నమాట. అంటే మెత్తగా అయిపోతుంది కూర అనేది. అప్పుడప్పుడు కలుపుతూ మధ్యలో అడుగంటకుండా చూసుకోవాలన్నమాట. ఇంకెప్పుడైతే ఇవి మగ్గిపోయాయో వెంటనే టమాటా ముక్కలు కూడా వేసుకోవాలి. టమాటా ముక్కలు కూడా తొందరగానే మగ్గుతాయండి. ఒక 2 మినిట్స్ మూత పెట్టుకొని మగ్గించుకుంటే చాలా తొందరగా మగ్గుతాయి. అలా పూర్తిగా మగ్గిపోయిన తర్వాత టమాటాలు కారం వేసుకోవాలండి. ఇక్కడ కారం అనేది కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి, ఎందుకంటే మనం చికెన్ యాడ్ చేసాం కాబట్టి కొద్దిగా స్పైసీగా ఉంటేనే బాగుంటుంది. ఇక్కడ నేనైతే ఒక పెద్ద స్పూన్తో వేసుకున్నానండి కారం అనేది. స్పైసీగా ఉన్న కారం అయితే కొంచెం వేసుకోండి, లైట్గా ఉన్న కారం అయితే 2 స్పూన్లు వేసుకోండి. అలా వేసుకొని 2 మినిట్స్ ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి.
ఆయిల్లో ఫ్రై అవుతున్నప్పుడే మనం ధనియాల పొడి కూడా వేసుకోవాలండి. మన దగ్గర ఏ మసాలాలు ఉన్నా వేసుకోవచ్చు. ధనియాల పొడి కాదు, జీలకర్ర కానీ గరం మసాలా కానీ ఏ ఉన్నా కానీ వేసుకోవచ్చు అనమాట. ఈ కర్రీలోకి ఏ మసాలా వేసినా చాలా టేస్ట్గా ఉంటుంది. చూడండి ఎంత బాగున్నాయి. అక్కడక్కడ టమాటా ముక్కలు మగ్గకపోతే గరిటె పెట్టి మెదుపుకోండి, తొందరగా మగ్గుతాయి. ఈ కూర ఫస్ట్ నేను ఎక్కడ తిన్నానంటే విజయవాడలో తిన్నాను. విజయవాడలో మా ఇంట్లోనే తిన్నాను, నేను చేయలేదన్నమాట, మా అత్తయ్య చేశారు. మా అత్తయ్య చేసి పెట్టారు. ఒకరోజు మా ఇంటికి వచ్చారు. వచ్చినప్పుడు చికెన్ తెస్తే మా వారు వంకాయలు ఉన్నాయని చెప్పేసి ఫ్రిడ్జ్లో తీసేసి వంకాయ చికెన్ చేశారనమాట. అప్పుడు నేను తిన్నాను అనమాట. అప్పుడు తిన్నాను. మళ్ళీ ఇంకా ఎప్పుడైనా చేసుకోవాలనిపించినప్పుడు వెరైటీగా కొంచెం తినాలనిపించినప్పుడు ఇలా వంకాయ ఇందులో వేసుకొని కర్రీ చేసుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. చాలామంది వంకాయల్లోని మటన్ వేస్తారు, దోసకాయల్లో కూడా వేస్తారు, కానీ చికెన్ వేసి చూడండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మా అత్తయ్య అయితే చాలా అంటే చాలా బాగా చేస్తుంది వంటలు. నిజానికి మా అత్తయ్య గారు లేరు, ఉన్నట్టయితే ఎంత బాగుండేదో, లేనప్పుడే తెలుస్తుంది ఎవరు విలువైనా, ఉన్నప్పుడైతే ఎవరికీ తెలియదు అనమాట. ఇక్కడైతే అయిపోయింది కర్రీ అనేది. ఇంకా నేను వేసుకొని టేస్ట్ చూశాను, చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. ఫస్ట్ ఈ కర్రీ తిన్నప్పుడు నేను ప్రెగ్నెన్సీతో ఉన్నానండి. వంకాయ చికెన్ తిన్నప్పుడు మా అత్తయ్య గారు నాకు చేసి పెట్టారనమాట. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఖచ్చితంగా ట్రై చేయండి. వంకాయ చికెన్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక్కడ నేనేం చెప్తున్నానంటే బయట వర్షం పడింది, నేను ఇక్కడ అన్నం పెట్టుకొని తింటున్నాను. అదే వర్షం పడితే ఇప్పుడు నేను ఇది ఆపేసి వీడియో గబగబా పైకి వెళ్ళి బట్టలు తీయాలని చెప్తున్నాను అనమాట. అదే చెప్పాను ఎంతసేపు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Bye friends.